హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. నోట్లో వేసుకోగానే అలా గొంతులోకి జారిపోయే కమ్మని బలమైన ఆరోగ్యకరమైన రెసిపీ అండి ఈ స్వీట్ రెసిపీ. ముఖ్యంగా ఆడపిల్లలకు పీరియడ్స్ టైంలో వచ్చే నడుము నొప్పికి, వీక్నెస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట అప్పుడప్పుడు చేసుకొని తింటే. దీనికోసం ముందుగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరగగానే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేయించుకోవాలి. ఇందులో మనం ఏ డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వద్దు అనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. చూడ్డానికి కాస్త బాగుంటుంది కదా అని నేను డ్రై ఫ్రూట్స్ ఇక్కడ పిస్తా అండ్ బాదం తీసుకున్నాను కొద్ది కొద్దిగా. వీటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు రాగి పిండిని తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోవాలండి. ఇది వేయించుకోకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే తినేటప్పుడు కాస్త పచ్చివాసనలాగా అలా అనిపిస్తుంది అనమాట, పిల్లలు తినలేరు. ఇదిగోండి, ఇలా పచ్చివాసన పోయి కాస్త రంగు మారుతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నాము. బెల్లం తగ్గించాలనుకుంటే తగ్గించవచ్చు కాస్త. ఒక కప్పు బెల్లానికి 2 కప్పుల నీళ్లు తీసుకొని బెల్లం మొత్తాన్ని కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగేలోపు ఇప్పుడు మనం వేయించుకున్న రాగిపిండి ఉంది కదా, ఆ రాగి పిండిలో 1 కప్పు నీళ్లు తీసుకొని, అన్నీ ఒకే కప్పుతో తీసుకుంటున్నామండి. 1 కప్పు నీళ్లు తీసుకొని ఇలా మనం రాగి జావ చేసేటప్పుడు పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. నీళ్లు ఇంకాస్త పడితే ఇంకొద్దిగా వేసుకోవచ్చు, మరి ఎక్కువగా ఏం పట్టవు. ఇదిగోండి, ఇలా కలుపుకొని పెట్టుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఈ బెల్లం నీళ్లు మరిగేటప్పుడు దీంట్లో కాస్త ఇలాచి పౌడర్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ నెయ్యి కూడా వేసి ఒకసారి అలా కలుపుకోవాలి. ఇలా వేయించకుండా చేసినా సరే, కాకపోతే పిల్లలకు నచ్చే విధంగా చేయాలంటే రాగి పిండిని మాత్రం ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా బెల్లం నీళ్లు మరిగేటప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి మిశ్రమాన్ని వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసి కలిపాక స్టవ్ను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి నాన్ స్టాప్గా 10 మినిట్స్. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉంటే కాస్త గట్టి పడుతుందన్నమాట.
లీటర్న్నర.
అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది, అడుగంటుతుందనమాట.
ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుతూనే ఉండాలి 10 మినిట్స్. ఇలా కలుపుతూ ఉంటే మెల్లిమెల్లిగా గట్టి పడుతుంది. అలాగే ప్యాన్కు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇంకాస్త గట్టి పడాలి. ఇలా గట్టిపడిన తర్వాత ప్యాన్కు అతుక్కోకుండా అయ్యింది చూసారా? మనం కలుపుతుంటే అతుక్కోవట్లేదు ప్యాన్కి. ఇదిగోండి, ఇలా ఈ టైంలో మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఆఫ్ వేసుకుంటున్నాం అనమాట. కావాలంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడే కాస్త ఎండు కొబ్బరి వేయించుకున్నా సరిపోతుంది. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మనకు డ్రై ఫ్రూట్స్ కానీ ఎండు కొబ్బరి కానీ కావాలి అంటే వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాక స్టవ్ను ఆఫ్ చేసుకొని కాస్త వేడి తగ్గిన తర్వాత అయినా సరే లేదా అప్పుడే అయినా సరే ఒక బౌల్ తీసుకొని, అంటే మనకు ఏ షేప్లో కావాలో ఆ సైజు బౌల్ తీసుకొని కాస్త నెయ్యి రాసి ఇలా వేయాలి. ఇలా వేసి మనం ఆ బౌల్ని అటు ఇటు కదిపితే ఇదిగోండి ఇలా అతుక్కోవట్లేదు చూసారా? ఇదిగోండి, ఇలా చల్లారిన తర్వాత అస్సలు అతుక్కోదండి. బౌల్కి మాత్రం కాస్త నెయ్యి రాసుకోవాలి. ఇదిగోండి, ఇలా ప్లేటుకు నెయ్యి రాసే అవసరం లేదు. నెయ్యి రాయకపోయినా ఏం అతుక్కోదు. చల్లారిన తర్వాత బాగుంటుంది అనమాట. అంటే కంప్లీట్గా చల్లారే అవసరం లేదు, కాస్త వేడిగా ఉన్నా సరే ఏం అతుక్కోదు. ఇదిగోండి, ఇలా తీసి పెట్టవచ్చు. ఇది కంప్లీట్గా అస్సలు చల్లారలేదు, ఇంకా సగం వేడిగానే ఉండింది. ఇలా నేను అన్నీ ఇలా చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఏ సైజ్ కావాలన్నా లేకపోతే ఏ షేప్ కావాలన్నా ఇలా చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా చేసేసాను. అలాగే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, పైన ఇలా గార్నిష్ చేసుకుంటే చూడడానికి బాగుంటుంది. పిల్లలు ఇంకా అట్రాక్టివ్ అయి ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. ఇది పిల్లలకు, పెద్దలకు, ముసలి వాళ్లకు అందరికీ ఆరోగ్యకరమైన రెసిపీ. చూశారు కదా ఫ్రెండ్స్, నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే కమ్మటి రాగి హల్వా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకొని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. Thank you for watching.